గింత ఘోరంగా మీరు వ్యవహారాలు నడిపిస్తూ మేము ఏదో చేయబోతున్నాం, చాలా అద్భుతాలు తయారు చేసినాం, అసలు ధరణి మొత్తం తీసేసినాం, బంగాళాఖాతంలో నెట్టేసినాం. ఇప్పుడు ధరణి తీసేసిన అంటున్నారు కదా, ధరణిలో ప్రైవసీ అని ఒక ఆప్షన్ ఉంది. అంటే నేను ఒక భూమి కొన్నాను అనుకోండి, నా భూమి వేరే వాళ్ళు ఎవరూ చూడకుండా నేను ప్రైవసీలో పెట్టుకోవచ్చు, కనబడదు మీకు. ఎందుకు కనబడదు? నువ్వు లీగల్గా ఉంటే అందరికి కనబడాలి కదా. వీళ్ళు ఏమన్నారంటే ఇట్లాంటి అన్నింటిని కూడా మేము తొలగిస్తామన్నారు. ఈనాటికి కూడా భూభారతిలో ఆ ప్రైవసీ అనే ఆప్షన్ అట్లనే కొనసాగిస్తున్నారు. ఏంది మీరు చేసింది? అధికారులు దొంగలే కొంతమంది, వాళ్ళు కూడా దొంగలు తయారయ్యారు. ఇప్పుడు చాలామంది అధికారులు, ఇప్పుడు చెప్పిన డిప్యూటీ కలెక్టర్లుగా ప్రమోట్ అయిన వాళ్ళు 9 మంది మీద విజిలెన్స్ ఎంక్వైరీలు ఉన్నాయి, ఏసీబీ ఎంక్వైరీలు ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది, ఒక అమయ్ కుమార్, ఒక నవీన్ మిట్టల్ ఎక్కడున్నారు వీళ్ళంతా? ఇప్పుడు మీ గవర్నమెంట్లోనే ఉన్నారు కదా. ఒక అరవింద్ కుమార్, ఒక సోమేష్ కుమార్. మొన్న 26 మంది ఐఏఎస్ ఐపీఎస్లే భూదాన్ భూములు కబ్జా పెట్టిరని తెలిసిన తర్వాత ఎక్కడుంది వ్యవస్థ?